జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు, ఓ మహర్షులారా, విదురదేవుడు హస్తినాపురానికి రాగానే విదురదేవుడికి మంచి సింహాసనం వేసి విదురుడు విశ్రాంతి తీసుకుంటూ ఉంటే అందరూ చుట్టూ కూర్చొని ఉన్నారు. అప్పుడు అందరూ వింటూ ఉండగానే ధర్మరాజు విదురుడిని అడుగుతూ ఉన్నాడు, అంటూ ఉన్నాడు, ఓ పినతండ్రి విదురదేవా, మేమంతా మీ రెక్కల చాటున పెరిగినటువంటి వారం మేమంతా. మీకందరికీ మీకు జ్ఞాపకం ఉండే ఉంటుంది మా విషయమంతా. ఓ విదురదేవా, మేము మా అమ్మ మేమంతా ఎన్ని కష్టాలు పడ్డామో మీకు తెలుసును. కౌరవులు మాకు విషాన్నము పెట్టారు, మా ఇంటికి నిప్పంటించారు. కానీ అన్ని ఆపదలలో అన్ని కష్టాలలో ఓ పినతండ్రి మీరే కదా మమ్మల్ని కాపాడారు. ఓ విదురదేవా, అయితే ఇప్పుడు చెప్పండి, మీరు ఎక్కడెక్కడికి వెళ్ళారు? కయా వృత్యావర్తితం, మీ జీవనమంతా ఎట్లా సాగింది ఇంతకాలం? తీర్థాని క్షేత్రముఖ్యాని, ఏ ఏ క్షేత్రాలు మీరు సందర్శించారు? ఇవన్నీ మాకు చెప్పండి. ఓ విదురదేవా, భవద్విధా భాగవతాః, మీలాంటి భాగవతోత్తములు మీరు ఎక్కడ ఉంటే ఆ స్థలమే ఆ ప్రదేశమే తీర్థ స్వయం విభో అంటే మీరు ఉన్న చోటే పుణ్యక్షేత్రమవుతుంది మీ యొక్క దివ్యమైనటువంటి పాదస్పర్శ చేత. మీ పాదస్పర్శ వల్ల క్షేత్రాలు పుణ్యక్షేత్రాలు అయి ఎవరెవరు ఆయా క్షేత్రాలని సందర్శిస్తారో వారి వారి పాపాలను పోగొట్టగలిగేటంతటి శక్తిని ఆ క్షేత్రాలు పొందుతాయి మీ పాదస్పర్శ భాగ్యము చేత. ఎందుకంటే మీరందరూ కూడా ఎప్పుడూ పరమాత్మని స్వాంతస్థేన గదాభృత మీ హృదయ మందిరములో ధరించి ఉంటారు. మీలాంటి వారి హృదయాలలో భగవానుడు గదాధారిగా ఎప్పుడూ నివసిస్తూనే ఉంటాడు. అందుకని మీరంత గొప్ప భాగవతోత్తములు. ఓ విదురదేవా, అయితే మీరు ద్వారక కూడా దర్శించే ఉంటారు కదా మీ క్షేత్ర సందర్శనములో. మీరు ద్వారకకి వెళ్ళినప్పుడు మన కృష్ణుణ్ణి చూశారా? అక్కడి వారంతా శ్రీకృష్ణుడే పరమదైవమని విశ్వాసముతో ఉన్నారు. అక్కడ అట్లాంటి వారంతా నాకు బంధువులే, మాకందరికీ బంధువులే. అయితే ఆ కృష్ణ భగవానుడే దైవమని విశ్వాసముతో ఉన్నటువంటి మన బంధువులంతా, బాంధవాహ యాదవులంతా ఏ రకంగా ఉన్నారు? సుఖమాసతే, సుఖంగా ఉన్నారా అని ధర్మరాజు విదురుడిని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు విదురుదే విదురదేవుడు అన్ని విషయాలు చెబుతూ ఉన్నాడు. కానీ యదుకులక్షయము గురించి, వినాయదుకులక్షయం, యాదవ వంశము నాశనమయ్యింది అన్న విషయము తప్ప అన్ని విషయాలు వీరితో మాట్లాడుతూ ఉన్నాడు విదురుడు. ఎందుకంటే యాదవ వంశము సంపూర్ణముగా నశించిపోయింది అన్నటువంటి వాస్తవాన్ని ధర్మరాజాదులు భరించలేరని, అట్లా వారు భరించలేక దుఃఖిస్తూ ఉంటే తాను ఆ రకంగా వారు దుఃఖించటము చూడలేనని, అందుకని ఆ విషయాన్ని మాత్రం చెప్పటం మానేశాడు విదురుడు. ఆ తర్వాత విదురుడు కంచిత్ కాలం కొంతకాలం అక్కడే ఉన్నాడు. ధర్మరాజాదులందరూ కూడా ఆ విదురుడిని సత్కృతో దేవవత్, దేవపురుషుడిలాగా ఆదరిస్తూ ఉంటే సంతోషంగా వారందరితోని గడుపుతూ విదురుడు ధృతరాష్ట్రుడికి కూడా ఏదైనా ఒకటి మంచి చెయ్యాలి అని అక్కడే సంతోషంగా కొంతకాలం ధర్మరాజాదులతోని విదురుడు గడుపుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.